తెలంగాణ రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాల్లో పార్ట్ టైం టీచర్లు గత 15-20 సంవత్సరాల నుంచి వాళ్ళ సేవలను అందిస్తూ చాలీ చాలని జీతాలు తీసుకుంటూ, వాళ్ళు సంవత్సరం పనిచేస్తూ 6 నెలల జీతం తీసుకుంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో సర్వీస్ని అందించడం జరిగింది. అయితే ఈ నెల 4వ తారీఖు నాడు ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి GOMS 21 ఏదైతే ఉందో దాన్ని వీళ్ళ పార్ట్ టైం టీచర్ల యొక్క సర్వీసును బైపాస్ చేస్తూ గుర్తించకుండా ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో జీవో నెంబర్ 21 రిలీజ్ చేయడం జరిగింది. అది యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ కోసం మార్గదర్శకాల రూపంలో దాన్ని విడుదల చేశారు. ఇది అంటే పార్ట్ టైం టీచర్లకు ఉద్యోగ భద్రత గురించి మాట్లాడకుండా, ఏ రకమైన సెక్యూరిటీ ఇవ్వకుండా, అష్యూరెన్స్ ఇవ్వకుండా వాళ్ళు ఆ జీవోను రిలీజ్ చేయడం అనేది చాలా శోచనీయం. దాన్ని మేము part time teachers association, all universities part time teachers association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే అందులో చాలా అవకతవకలు ఉన్నాయి. యూజీసీ మార్గదర్శకాలను పాటించలేదు ఒకటి. రెండవది, 15-20 సంవత్సరాల నుంచి యూనివర్సిటీలలో తక్కువ జీతం తీసుకుంటూ సంవత్సరం పొడుగునా పనిచేస్తున్నటువంటి టీచర్లకు వెయిటేజీ ఇవ్వకపోవడము, కాంట్రాక్ట్ టీచర్లకు ఇచ్చి పార్ట్ టైమర్లను ఇగ్నోర్ చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. దాన్ని మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాము. దీనిలో భాగంగానే ఇప్పుడు మేము All Universities Part Time Teachers Association తరఫున మేము చెప్పేది ఏంటంటే, లేదా విన్నవించుకునేది లేదా డిమాండ్ చేసేది ఏదైనా సరే అన్ని యూనివర్సిటీస్ నుంచి చెప్పేది ఏంటంటే, మాకు ఫస్ట్ ఉద్యోగ భద్రత కల్పించాలి. అంటే వేకెన్సీ పొజిషన్స్కి నష్టం జరగకుండానే మేము మాకు జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని కోరుతున్నాము. జాబ్ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాతనే మీరు రిక్రూట్మెంట్కి వెళ్ళాలి. And at the same time job security కల్పిస్తూనే ఆ జీవో నెంబర్ 21లో ఏదైతే పార్ట్ టైం టీచర్ల సర్వీస్ను ఇగ్నోర్ చేసిర్రో దాన్ని అందులో సర్వీస్గా కౌంట్ చేస్తూ వాళ్ళకి వెయిటేజ్ ఇవ్వాలి. దాంతోపాటు రిక్రూట్మెంట్లో ఒకవేళ ప్రభుత్వం రిక్రూట్మెంట్కు వెళ్తే ఖచ్చితంగా పార్ట్ టైం టీచర్లకు అండ్ అలాగే యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లకు కూడా దాంట్లో ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి రిక్రూట్మెంట్లో మాకు సరైనటువంటి అవకాశాలను కల్పించాలి. ఇప్పుడు మేము ఇది ప్రభుత్వానికి, గత ప్రభుత్వము 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవన్నీ విన్నవించుకున్నాం, అయినా మమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ఎన్నోసార్లు వందల సార్లు కలిసి వాళ్ళకు విన్నవించుకున్నా కూడా వాళ్ళు మా విజ్ఞాపనను పక్కన పెట్టేశారు. మేము ఈరోజు ఒక మంత్రి లేడు మాకు, ఎడ్యుకేషన్ మినిస్టరు సీఎం గారే ఉన్నారు. ఏమన్నా విద్యా సమస్యలను చెప్పుకోవడానికి వెళ్ళాలంటే ఆయన దగ్గరికి రీచ్ కాలేకపోతున్నాము. ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు మేము నిస్సహాయాలుగా రావడం ఉంటుంది. కాబట్టి అందుకనే ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా కలిసి సెక్రటేరియట్లో వారిని కలిసి మా సమస్యను చెప్పుకోవడం కోసమని ఈ నెల ఏప్రిల్ 17న చలో సెక్రటేరియట్ అనే కార్యక్రమానికి పిలుపునిచ్చినాము. కాబట్టి అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్లు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి చలో సెక్రటేరియట్ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము.
రాష్ట్రంలో గౌరవ 5 సంవత్సరాలుగా నిరాదరణకు నిరాకరణకు గురవుతున్నటువంటి రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపక బృందం ఏదైతుందో వీళ్ళ సేవలను చాలా ఉన్నత చదువు చదివి చాలా తక్కువ వేతనాలకు అందిస్తూ ఇంతటి హీనాతిహీనమైన జీవితాన్ని గడుపుతున్న ఇంటలెక్చువల్స్ ఎవరన్నారంటే వాళ్ళు పార్ట్ టైం టీచర్స్ అని చెప్పవచ్చు. మళ్ళీ ఎక్కడ పనిచేస్తారు వీళ్ళు? మరి the great Telangana రాష్ట్రంలో 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తారు. ఎంతమంది పనిచేస్తారు? 820 మంది పార్ట్ టైం అధ్యాపకులు మరి 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తారు. ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి ఈ మేధావి వర్గానికి చెల్లించేది 12 నెలలు పనిచేయించుకొని కేవలం 6 నెలలే జీతం ఇస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన వైపు దిశగా అడుగులేస్తుందని చెప్పుకొని మరి మహాత్మా జ్యోతిరావు పూలే భవన్లో మరి ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని చెప్తే అది ఏర్పడిన నాటి నుంచి మేము విజ్ఞాపనలు ఇచ్చినాం. అయినా కూడా ఈరోజు మరి GOMS number 21 4/4 ఏప్రిల్ 4వ తారీఖు 2025 సంవత్సరంలో విడుదల చేశారు. దాంట్లో మరి పార్ట్ టైం టీచర్స్గా 820 మంది దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 12 యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి ఈ అధ్యాపక వర్గానికి ఎలాంటి ప్రాధాన్యత లేకుండా ఆ GOMS number 21ను ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి మేము అంతా అడుగుతున్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. తెలంగాణ రాష్ట్రంలో 12 యూనివర్సిటీలలో పనిచేస్తున్న 820 మంది పార్ట్ టైం టీచర్స్కు ఉద్యోగ భద్రత, జాబ్ సెక్యూరిటీ కల్పించి రేపు జరగబోయే రిక్రూట్మెంట్లో వీళ్లకు అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు వీళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో according to University Grants Commission UGC norms ప్రకారము అలాంటి ఎలిజిబిలిటీ రూల్సే ఈ పార్ట్ టైం టీచర్స్కి ఉన్నాయి. కాబట్టి వీళ్లకు టాప్ ప్రయారిటీ ఇస్తూ వీళ్లను ఆ ఉద్యోగ రిక్రూట్మెంట్లో భాగస్వాములను చేయాలని, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ప్రథమ డిమాండ్గా చేస్తూ ఈ ప్రజా మరి పాలనకు అనుగుణంగా తీసుకుంటున్న ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు మేము ఉన్నత విద్యావంతులమైన అధ్యాపకులుగా సదా మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మీ ప్రింట్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం అనే విషయాన్ని మేము ఈ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా తెలియపరుస్తున్నామండి. ఈరోజు మరి ఇలాంటి అంశాల పట్ల కొంచెము మాకు ఏదైతే వ్యతిరేక అంశాలు GOMS number 21లో ఉన్నాయో ఆ అంశాలను ప్రభుత్వం రివోక్ చేసే విధంగా, వెనుకకు తీసుకునే విధంగా మరి చేయకపోతే మేము ఏప్రిల్ నెల 17వ తారీఖు నాడు చలో సెక్రటేరియట్ పిలుపునిచ్చినాం. ఆ పిలుపులో రాష్ట్రంలోని 12 యూనివర్సిటీలలో పనిచేస్తున్న 820 మంది పార్ట్ టైం టీచర్స్ పాల్గొని విజయవంతంగా సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. మరి ఆ ముట్టడి కార్యక్రమంతోనైనా ఈ ప్రభుత్వము ఇంత బాధలతో పనిచేస్తుర్రా, ఈ 820 మంది పార్ట్ టైం టీచర్స్ ఈ రాష్ట్రంలో 12 యూనివర్సిటీలలో పనిచేస్తుర్రు. ఆ చలో సెక్రటేరియట్ అనే ప్రోగ్రాం ఏప్రిల్ 17వ తారీఖు నాడు చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం విజయవంతం చేయాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా 12 యూనివర్సిటీలలో పనిచేస్తున్న 820 మంది పార్ట్ టైం టీచర్స్కు ఇదే పిలుపుగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సాక్షిగా మరి రాష్ట్రంలో ఉన్న మేధావులకు, బుద్ధిజీవులకు, ప్రొఫెసర్లకు, విద్యార్థి సంఘాలకు, మీడియా మిత్రులకు, electronic media, print media, social media, మరి అదేవిధంగా విద్యార్థి సంఘాలకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు మరి ప్రజాస్వామ్య విలువలను కాపాడి భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఔన్నత్యానికి.